Welcome to my channel Sarada Saradaga. Podupukathalu. అక్కా చెల్లెళ్ళ ఇంటికి ఒకటే గోడ. ముక్కు. తెల్ల దొరకు నల్ల టోపీ. అగ్గిపుల్ల. మూతికి బంగారం పెట్టుకుని తోకతో నీళ్లు తాగుతది. దీపం వత్తి. సూర్యుడు చూడని మడుగు, చాకలి తాకని గంగ. కొబ్బరికాయ నీళ్లు. ఏడాకుల మాను ఎక్కరాదు దిగరాదు. జొన్న గెడ. తల్లి దయ్యం పిల్ల పగడం. రేగి చెట్టు దాని పండు. వెయ్యి గోవుల మంద ఒక్కటిగా చేరింది, వేసిందొక పెద్ద తీయని ముద్ద. తేనె పట్టు. కొనేటప్పుడు నల్లగా, తినేటప్పుడు ఎర్రగా, పారేసేటప్పుడు తెల్లగా. అల్నేరేడు పండు. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తీసిన చప్పుడుగావు. కనురెప్పలు. దిబదిబలాడేవి రెండు, దిబ్బెక్కి చూసేవి రెండు, ఆలకించేవి రెండు, అందుకునేవి రెండు. కాళ్ళు, కనులు, చెవులు, చేతులు. ఊరంతటికీ ఒకే దుప్పటి.
ఆకాశం. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది, తైతక్కలాడింది. చల్లకవ్వం. నూరుగురన్నదమ్ములకి ఒకటే మొలత్రాడు. చీపిరికట్ట త్రాడు. ఐదుగురు భర్తలుందురు గాని ద్రౌపది కాదు. చెయ్యి. రెండు నాలుకలుంటాయి కాని పాము కాదు. మనిషి. Thank you for watching. Please like, comment and subscribe.